ప్రజా సంకల్ప యాత్రలో భాగంగా ఈరోజు మన బాసర అమ్మవారి క్షేత్రంలో పవార్ రామరావు పటేల్ గారు, ఎంపీ సోయం బాపురావు గారు, అదేవిధంగా రాబోయే కాలంలో కాబోయే ఎంపీ రాజేష్ బాబు గారు ఈరోజు మన అమ్మవారి యొక్క దర్శనాన్ని తీసుకుని అక్కడి నుండి ఈ ప్రజా సంకల్ప యాత్ర కార్యక్రమంలో భాగంగా అక్కడ వాహనాల యొక్క పూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. తదుపరి కార్యక్రమం తర్వాత వాహనాల పూజ నిర్వహించినటువంటి ఎంపీ బాపురావు గారు, అదేవిధంగా పవార్ రామరావు పటేల్ గారు, రాజేష్ బాబు గారు, దాని తర్వాత అక్కడ కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి పూజా కార్యక్రమం నిర్వహించిన తర్వాత అక్కడ నుంచి ప్రజా సంకల్ప యాత్ర రథాలు బయలుదేరినాయి. అక్కడ నుండి భైంసాకు వచ్చి భైంసాలో భారీ బహిరంగ సభకు అస్సాం సీఎం గారు హాజరవుతారు. అదేవిధంగా బీజేపీ కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, మండల స్థాయి, బూత్ స్థాయి కార్యకర్తలందరూ ఈ కార్యక్రమానికి హాజరైన తర్వాత ఇక్కడ నుండి నిర్మల్, నిర్మల్ నుండి ఆదిలాబాద్, ఖానాపూర్, అదేవిధంగా ఆసిఫాబాద్, సిర్పూర్, పెద్దపల్లి మీదుగా వెళ్తుంది.
ఈరోజు కేంద్ర రాష్ట్ర పార్టీ నాయకత్వాల ఆదేశానుసారంగా తెలంగాణలోని 17 పార్లమెంట్ నియోజకవర్గాల్లో బస్సు యాత్ర, విజయ సంకల్ప యాత్ర పేరు మీద బస్సు యాత్ర ప్రారంభమవుతుంది. ఇది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆదిలాబాద్ పార్లమెంట్లోని బాసర్ నుంచి ప్రారంభమై భైంసాలో బహిరంగ సభ, అది అస్సాం సీఎం హిమంత బిశ్వ శర్మ గారి ఆధ్వర్యంలో బహిరంగ సభ జరుగుతుంది. అక్కడి నుంచి నిర్మల్లో యాత్ర ఈరోజు రాత్రికి అక్కడ ఉండి రేపు ఉదయం నేరడిగొండ, ఇచ్చోడలో బహిరంగ సభ చేసుకొని ఆదిలాబాద్లో యాత్ర ముగిస్తుంది రెండవ రోజు. మూడవ రోజు ఆదిలాబాద్ నుంచి ప్రారంభమైన యాత్ర ఉట్నూరు గుండా, ఆసిఫాబాద్ గుండా కాగజ్ నగర్కు చేరుకొని నాలుగవ రోజు కాగజ్ నగర్ నుంచి బెల్లంపల్లి, పెద్దపల్లి నియోజకవర్గంలో యాత్ర అక్కడ కొనసాగుతుంది. ఈ సందర్భంగా ముధోల్ నియోజకవర్గంలోని బీజేపీ కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా మేము స్వాగతం తెలియజేస్తూ ఈ యాత్రను విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. భారత్ మాతాకి.